నమస్తే అండి, నా పేరు వర్ధని, విజయవాడ big dreams women ఛానల్కి స్వాగతం. ఇల్లే ఆఫీసు, ఇంట్లో ఉండే అద్భుతాలు సృష్టిస్తున్న ఆధునిక మహిళ. మేము డిజిటల్ మహిళ అండి. డిజిటల్ మహిళా సంఘంలో మేము ఉన్నాము. మాకు డాక్టర్ ఆశ్లేష గారు గైడ్ చేస్తారు. మేము 30 డేస్ సోషల్ మీడియా ఛాలెంజ్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసామండి. మా ఎయిమ్ ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఉండి టైం అంతా వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న మహిళలు ఇంట్లోనే కూర్చొని మేమేం చేయలేకపోతున్నాము, మాకేమి రావట్లేదు, మాకేమి చేత కాదు, అయ్యో అని మీరు అనుకోవద్దండి. మీలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఏదో ఒకటి మీరు చేయగలరు. మీకున్న టాలెంట్ని మీరు గుర్తించండి. మా దగ్గర 500 రకాల పనులున్నాయి. ఇంట్లోనే ఉండి బయటికి వెళ్లకుండా మీకున్న ఖాళీ సమయంలోనే ఆ వాటి ద్వారా మీరు మనీ సంపాదించుకోవచ్చు. మా 30 డేస్ ఛాలెంజ్లో భాగంగానే ఇలాగే మీకులాగే ఇంట్లో ఖాళీగా ఉండి ఇప్పుడు మా వీడియోస్ ద్వారా మేము చెప్పడం ద్వారా కొంచెం మోటివేషన్ అయ్యి ఏదో ఒక వర్క్ చేసుకుంటున్న వాళ్ళని మేము చూపించడం మొదలుపెట్టాం మా బిగ్ డ్రీమ్స్ ఛానల్ ద్వారా. ఇంతకుముందు కొంతమంది అయిపోయారు కదండి. ఈరోజు ఇంకొక మహిళను పరిచయం చేస్తాం మీకు. ఆవిడే వెంకటలక్ష్మి గారు. వెంకటలక్ష్మి గారు ఆవిడ వాళ్ళ హస్బెండ్కి క్యారేజ్ పెట్టేసి వాళ్ళ పిల్లలు స్కూల్కి పంపించేసి ఆ ఉన్న సమయంలో ఏం చేయాలని ఆలోచించుకొని ఒక 6 నెలల క్రితం ఇన్సూరెన్స్ కంపెనీలో జాయిన్ అయ్యారు. ఆవిడ ఇంట్లోనే ఉంటే చేసుకున్నారు, ఎంతో కొంత ఎర్నింగ్ చేస్తున్నారు. ఒకసారి ఆవిడని అడిగి అన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అందరికీ, నా పేరు వెంకటలక్ష్మి. నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. Vijayawada Axis Max Life insurance కంపెనీలో నేను అడ్వైజర్ని. గత సంవత్సరంలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు వర్ధిని మేడం గారి ఆధ్వర్యంలో నేను ఇలా వీడియో పబ్లిక్ చేయాలనుకుంటున్నాను. ఏంటి అంటే అసలు ఈ video life security, person security, family సెక్యూరిటీకి money ఎలా పొదుపు చేయాలో అది. ఏ life insurance, Max Life insurance కంపెనీలో మెయిన్ పాలసీస్ ఏమేమి ఉన్నాయంటే term policies, education plans, functional plans, health plans ఇవన్నీ ఉన్నాయండి. వీటన్నిటి గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ని మేడం ఛానల్లో ఇస్తాను. దానికి కాల్ చేస్తే నేను మీకు వీటి అన్నిటి గురించి ఎక్స్ప్లెనేషన్ విడిగా ఇస్తాను. Thank you.
వెంకటలక్ష్మి,
చెప్పండి మేడం.
అసలు ఈ ఇట్లాగా రావాలి, వర్క్ చేసుకోవాలి, ఏదో ఒకటి చేయాలి అని నీకు ఎందుకు అనిపించింది?
నేను ఖాళీగా ఉంటున్నాను, ప్రతి చిన్న చిన్న అవసరాలకి డిపెండ్ అవ్వకూడదు హస్బెండ్ మీద. పర్సనల్ మనకంటూ పర్సనల్ ఉంటుంది కాబట్టి ప్రతి చిన్న వాటికి కూడా అడగటం ఒక ఇది అనిపిస్తుంది కాబట్టి ఒంటరిగా ఉన్న మహిళకి ఖాళీగా ఉన్న సమయంలో అదే ఈ పాలసీలో ఎంచుకున్నాను నేను. అందుకు ఆ రంగంలోకి ముందుకు వచ్చాను.
ఎలా మేనేజ్ చేసావు ఇంట్లో బయట? ఈ పాలసీలకి ఎలా ఒప్పించావు?
ఎలా ఒప్పించానంటే ఈ పాలసీలోకి రాకముందు నేను ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని. పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇలా ఇంట్లో పనులు చేయడం, అలా ఖాళీగా ఉండి ఖాళీ దొరికితే బయట తిరగడం, ఇలానే చేసేదాన్ని. ఒక థాట్ వచ్చిందనమాట, మనం ఇలా తిరగడం టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఈ ఖాళీగా ఉన్న సమయంలో ఏదో ఒకటి పని చేసి సంపాదిద్దామన్న ఆలోచన నాలోకి వచ్చింది. ఆ ఆలోచనతోనే ఈ దాన్ని ఎంచుకున్నాను. ఎంచుకొని చిన్న అడుగు ఒకటి వేశాను. ఆ అడుగులో ఫస్ట్ మంత్లే నాకు సక్సెస్ అనిపించి దాన్ని నాలో కాన్ఫిడెన్స్ పెరిగింది. నేను ఏదో ఒకటి చేయగలను, చేసి మనీ గెయిన్ చేయగలను, ఖాళీగా ఉండి టైం వేస్ట్ చేయకుండా చేయాలన్న ఉద్దేశంతో ముందు అడుగు వేసేసాను. అలా నాలాగా మీరల్లో కూడా నాలా ఇంట్లో ఉంటున్న మహిళలందరికీ ఏదో ఒకటి చేయాలన్న ఉత్సాహం ఉంటుంది. అందులో ఎవరి వాళ్ళ టాలెంట్ని మనం నిరూపించుకోగలగా అవకాశం నాకు మాత్రం బిగ్ డ్రీమ్స్ ఛానల్ ద్వారా వర్ధిని మేడం గారు ఇచ్చారు. అలా మీలో ఎవరు ఏ టాలెంట్ ఉన్నా మేడంని కామెంట్స్ అడిగినా మేడం మీలో కాన్ఫిడెన్స్.
కొత్త కొత్తగా మీరు ఏం చేసుకోవచ్చు, మీరు ఇంట్లో ఉండే మీరు ఏమేం చేసుకోవచ్చు, అలాంటివి చాలా ఐడియాస్ మాకు మేడం ఆశ్లేష మేడం మమ్మల్ని గైడ్ చేస్తారు. మీకు కావాలైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు ఏదైనా చేయగలిగితే ఛానల్ చూస్తూ ఉండండి, కొత్త కొత్తగా అన్నీ చూపిస్తాను. కానీ నిరాశపడద్దు, కాన్ఫిడెంట్గా ఉండండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. చూశారు కదా, వెంకటలక్ష్మి గారు ఏమీ తెలియదంట, ఇల్లు, పిల్లలు, స్కూలు ఇవేనంట. కానీ ఎందుకు ఆలోచించారు, ఎలా ఆలోచించారు? అయ్యో ఖాళీగా ఉంటున్నానే, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించుకొని ఇది ఏదో తట్టింది, దీన్ని అడిగేశారు. అలాగే మీరు కూడా ఆలోచించుకోండి, మీకు చాలా టాలెంట్ ఉంది, ఏదో ఒకటి ఆలోచించుకుని ఏదో ఒకటి చెయ్యండి, ఖాళీగా మాత్రం ఉండద్దు. మీరు మా బిగ్ డ్రీమ్స్ ఉమెన్ ఛానల్ చూస్తూ ఉండండి, ఇట్లాంటి ఐడియాలు చాలా ఇస్తాం. ఎందుకంటే స్త్రీ ఆర్థిక స్వేచ్ఛ చాలా ముఖ్యం. మా బిగ్ డ్రీమ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.